నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడతాయి. అలాగే స్నేహితులతో, బంధువులతో ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార ఉద్యోగ విషయాల్లో అనుకూలతలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వారు ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటారు. మానసికంగా కాస్త ఒత్తిడిగా కనిపిస్తుంటారు. దగ్గర వ్యక్తులతో మనస్పర్ధలు ఆందోళనకు గురి చేస్తుంటాయి. ఆలోచనలను స్థిరంగా ఉంచుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి బిల్వార్చన నిర్వహించండి. మిథున రాశి వారు కుటుంబ వ్యక్తిగత జీవనంలో కొన్ని రకాల పొరపాట్లు జరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. అవి జరగకుండా జాగ్రత్త పడుతుండాలి. స్నేహితులతో, బంధువులతో సంతోషంగా వ్యవహరిస్తారు. ఆర్థికంగా అంచనాలు నిజమవుతాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అష్టాక్షరీ జపం చేసుకోవటం మంచిది. కర్కాటక రాశి వారు వ్యవహారిక విషయాల్లో ఆటంకాలను ఎదుర్కొంటూ ఉంటారు. వృధా ఖర్చులు పెరుగుతుంటాయి. స్నేహితులతో, బంధువులతో ఒత్తిళ్లు ఏర్పడుతుంటాయి. ఆలోచనలను స్థిరంగా ఉంచుకోవాలి. కుటుంబపరమైనటువంటి సమస్యలు కొన్ని ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. ఒప్పందాలు కుదుర్చుకునే సమయము. అలాగే వృత్తి ఉద్యోగ విషయాలన్నీ కూడా ఆశాజనకంగా ఉంటాయి. నూతనమైనటువంటి అవకాశాలతో కూడిన ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించండి. కన్యారాశి వార్లకు ఈరోజు ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడతాయి. సంపాదించిన దానికంటే అధికంగా ఖర్చులు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. కుటుంబ అవసరాలు, నిత్యావసర ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వ్యాపార ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విశ్వనాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ కాశీ విశ్వేశ్వర స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. అలాగే కుటుంబ వ్యాపార పరంగా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. మీకున్నటువంటి విలువను, గౌరవాన్ని పెంచుకోగలుగుతారు. స్నేహితుల యొక్క సహకారం మేలు చేస్తుంది. ఆర్థికంగా సంతోషంగా ఉండేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటం, వడపప్పు పానకమును నివేదన చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్నేహితులను కలుసుకుంటారు. మీకున్నటువంటి తెలివితేటలు సకాలంలో ఉపయోగపడుతుంటాయి. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి చికాకులు తొలగిపోతాయి. సాంఘికపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. ధనుసు రాశి వారు వివిధ రూపాల్లో ఆర్థిక అవసరాలను పెంచుకుంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. అలాగే కుటుంబ సభ్యులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆరోగ్య సమస్యలు పెరగకుండా కూడా శ్రద్ధ తీసుకుంటుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జగన్నాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణునికి అర్చన నిర్వహించి తులసీ దళములు సమర్పణ చేయండి. మకర రాశి వారు కొన్ని రకాల కార్యక్రమాలను మధ్యలోనే వదిలివేస్తుంటారు. కష్టపడిన దానికి సరి అయినటువంటి ప్రోత్సాహాల కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఆహార విహారాదుల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సంకట విమోచన ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం మంచిది. కుంభరాశి వారు నూతన కార్యక్రమాలు ప్రారంభించే ప్రయత్నం చేస్తారు. దగ్గర వ్యక్తులతో సమావేశం అవుతుంటారు. ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకిస్తుంటారో వారి పట్ల ఎలాంటి ద్వేషాన్ని చూపించకండి. భగవంతుడు మీకు అండగా ఉంటాడు. త్వరలోనే శుభ ఫలితాలు కలిసి వస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రంగనాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వాళ్లకు సంతోషకరమైనటువంటి వార్తలుంటాయి. కుటుంబ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. వేరువేరు రూపాలలో రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి ప్రోత్సాహాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రామలింగేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.